ఎనభై నాలుగవ కీర్తన. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు కూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేదురు. వారిలో ప్రతి వాడును సీయోను దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడమా దృష్టించుము. నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము. నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ యందు నమ్మికించువారు ధన్యులు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈ కీర్తన ప్రకారము కనానులోనికి మనల్ని ప్రవేశపెట్టబోతున్నటువంటి దేవునికి రెండు చేతులు పైకెత్తి అనుమానం మహిమపరుద్దామండి. హల్లెలూయా. యెహోవా మందిర ఆవరణాన్ని మనం చూడబోతున్నాం, మనం అడుగుపెట్టబోతూ ఉన్నాం. హల్లెలూయా. ఎందుకు అంటే దేవుడు నమ్మదగిన వాడు గనుక. ఎందుకు అంటే దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు గనుక. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మనుషులకు ఘనతను ఇవ్వకూడదు అనుకుంటున్నాడు. దేవుడు తనకు మాత్రమే మహిమను తెచ్చుకోవాలనుకుంటున్నాడు. ఒక అద్భుతం జరిగితే ఇది కేవలం దేవుని వలననే జరిగింది అని లోకమంతా చాటుకోవాలని దేవునికి చాలా ఇష్టంగా ఉన్నది. హల్లెలూయా. Everybody should recognize that this is from the Lord. ఇది దేవుని యొక్క కార్యం తప్ప మరొకటి కాదు. హల్లెలూయా. స్తుతి సైనికులకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభములు. హల్లెలూయా. స్తుతిస్తుండగా దేవుడు అనేకమైనటువంటి కార్యాలను దేవుడు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే దేవుడు ఒక మనిషిని మారుస్తాడు అన్నదానికి నాకు దేవుడు భలే రుచి చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. భలే రుచి చూపిస్తూ ఉన్నాడు దేవుడు. అసలు నాకు, నేను చెప్పాను కదా ఎప్పుడు ఒకసారి సచిన్, నాకు అంటే గొప్ప గొప్ప వ్యక్తులు ఇంటర్వ్యూలు చూడడం అంటే నాకు ఇష్టం. వాళ్ళు ఎవరైనా సరే, అంటే సమాజంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వారు, గొప్ప స్థాయికి చేరుకున్నటువంటి వారు ఏవైనా వారితో ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. అవి వినడం నాకు అలవాటు. ఒకసారి సచిన్ టెండూల్కర్తో ఇంటర్వ్యూ చేస్తుంటే సచిన్ టెండూల్కర్ అన్నాడు అనమాట, ఉదయకాలం నేను లేచి వెళ్ళి నేను కాఫీ పెట్టుకొని నేను తాగుతాను అన్నాడు అనమాట. అది చూసినప్పుడు నేను అనుకునేవాడిని, ప్రపంచంలో లోకంలో ఎట్లా మగవాళ్ళు కాఫీ చేస్తారా నాయన అనుకునేవాడిని నేను. నిజమండి, ఇంటిలో అసలు అంటే నా ఊహకు అది అందదన్నమాట. ఎట్లా చేస్తారు వీరు? ఒకసారి టీ తాగేదానికి కాఫీ తాగేదానికి మూడు గంటలు వెయిట్ చేశా మా సర్వెంట్ కొరకు. నేను నేను తాగేది కూడా సగం కప్పే, పూర్తి కప్పు కూడా తాగను, జస్ట్ హాఫ్ కప్పే నేను తాగేది. ఆ హాఫ్ కప్పు కొరకు మా సర్వెంట్ కొరకు మూడు గంటలు వెయిట్ చేశాను. వస్తుంటే వస్తే తాగుదాం, వస్తే తాగుదాం, వస్తే తాగుదాం అని. కొంచెం ముందుకెళ్ళి అక్కడ పక్కకి వెళ్తే షాపులు ఉంటే అక్కడికన్నీ తాగొచ్చు అనమాట. వస్తుంది వస్తుంది అని ఎదురు చూసే మూడు గంటలు అనమాట. అది చూసినప్పుడు ఎట్లా చేస్తారా వీళ్ళు అని అనుకునేవాడిని. నిజం చెప్తున్నా, మీ అందరి ఎదుట గ్యాస్ అంటించడం నాకు రాదు, గ్యాస్ అంటించడం రాదు. ఈరోజు నా చేతులు తిరిగిపోయినాయి అన్నమాట. హలోయ, తిరిగిపోయినాయి. రెండున్నరకు లేస్తా, రెండున్నరకు లేసి కాఫీ పెట్టుకుని తాగుతాను నేను. ఫుల్ షార్ప్ అయిపోతుంది మైండ్. ఇంకా మొదలు పెడతాం అనమాట, ఇంకా జనరేటర్ ఆన్ చేయడం. హలోయ, ఎప్పుడు పడితే అప్పుడు కాఫీ తాగుతాను. దేవుడు మార్చడం జరిగింది. ఒక మూడు వారాలు, ఒక ఒక నెల క్రితం నాలో ఒక లోపల నుంచి ఒక బలమైనటువంటి ప్రేరేపణ నాకు కలిగింది. నాకు బాగా అర్థమైనటువంటి విషయం అంటే అది పరిశుద్ధాత్మని యొక్క పని అని నాకు అర్థమైంది. హల్లెలూయా. నాకు అర్థమైపోయింది. ఏమిటంటే, ఒక మంచి కుక్కను నీవు కొని పెట్టుకోను. నిజంగా చెప్తున్నానండి, కుక్కలను పెంచుకోవడం అంటే నాకు అసహ్యం. అసలు ఎవరైనా ఇంటికన్నా వెళ్తే వీళ్ళు ఎట్టా పెంచుకుంటారా కుక్కలను, నాకు భలే అసలు అసహ్యం వేసేది. వాళ్ళు వెళ్తే ఆ కుక్కలు మిందికి రావడము నాకు అసహ్యం వేస్తుంటే వీళ్ళు ఎట్లా పోయి ఎట్లా ఎట్లా పెంచుకుంటారా వీళ్ళు కుక్కలను అని అనుకునేవాడిని. అసలు అండి విచిత్రం, నాలో దేవుడు ఎటువంటి కార్యాలు చేశాడంటే, అంటే ఆ పెట్ డాగ్స్ అంటే అదొక విపరీతమైనటువంటి ఏమంటే ఇష్టము, ప్రేమ నా లోపల కలుగుతుంటే నాకు అసలు దిమ్మ తిరుగు, ఏంటి నేను నేనేనా నేను నేనేనా అని. నేను ప్రభువా ఏంటి ప్రభువా నాకు ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయండి ప్రభువా. లేదు, నో, నేను తెచ్చుకోను, కుక్కను తెచ్చుకోను నేను, నాకు అసలు మామూలుగా పడదు. లేదు అసలు అది ఎంతకాలం రెండు వారాలు జరిగింది. రెండు వారాలు జరిగిన తర్వాత దేవుని చెప్పాను, ప్రభువా ఓకే ఓకే నేను నేను తెచ్చుకుంటాను అని ఒక మంచి ఏమంటే పొమేరియన్ డాగ్ను, మంచి డాగ్ను తెచ్చిపెట్టాను తెచ్చిపెట్టాను. నిజంగా అంటే అది తెచ్చిన తర్వాత నాకు అనిపించింది, మనుషుల కంటే వీళ్ళు ఎంత మేలు అనిపించింది. రెండు రోజులు సెరెలాక్ తాపించానండి, రెండే రెండు రోజులు, రెండు రోజులు సెరెలాక్ తాపించాను. మూడవ రోజు నుంచి వదిలిపెట్టలేదు నన్ను, వదిలిపెట్టలేదు. అసలు దాని కళ్ళలో చూస్తుంటే నాకు ఏమో అయిపోతుంది అన్నమాట. యూట్యూబ్లో నాకు ఒక వీడియో కనిపించింది, ఏంటంటే why God sends dog into your house అన్నాడు. ఇంతకుముందు ఒకవేళ ఎవరైనా చెప్పింటే ఇది అసలు ఇది దేవుని యొద్ద నుంచి వచ్చింది కాదని బ్లంట్గా చెప్పేసిండే వాడినేమో ఇంతకుముందు. పో, నాకు అసలు పడదు, నాకు అసలు పడదు కుక్కలంటే అసలు పడనే పడదు, గిట్టనే గిట్టదు, పడనే పడదు. రెన్ని కోసమని ఒకసారి అతి కష్టం మీద ఇష్టంగా రెన్నికి ఇష్టం కదా అని ఒకటి తెప్పించా. తెప్పించి ఇంక దాన్ని చూసి నాకు గిట్టగా నాకు డబ్బులు పెట్టి కొని నాకు నచ్చక ఏదో ఒకటి నచ్చ చెప్పి రెన్నికి ఏదో ఒకటి నచ్చ చెప్పి ఎందుకు లేనైనా అట్లా ఇట్లా అని చెప్పి దాన్ని మొత్తాన్ని ఇంట్లోంచి బయట పంపించేశా. That was my day, that was me. కానీ ఇప్పుడు అసలు మొత్తం మారిపోయింది. అంటే ఒక మనిషిని దేవుడు ఇంతగా మారుస్తాడా? నేను మిమ్మల్ని ఎవరికి చెప్పడం లేదు, మీరు కుక్కలు కొనండి అని నేను చెప్పడం లేదు. ఓకే, దేవుడు నాకు చెప్పాడు, ఇది ఇది పర్సనల్, ఇది నాకు చెప్పాడు అంటే అందులో ఏదో ఉంది, దేవుని యొక్క ఇది ఏదో ఏదో ఉంటుంది అంతే. దేవుడు చెప్పాడంటే ఏదో ఉంటుంది. అది వచ్చిన తర్వాత మాత్రం అసలు it's totally different, totally different. రెండు వారాలు గడిచింది. రెండు వారాలు గడిచిన తర్వాత దేవుడు నోవాహు ఓడను గుర్తు చేశాడు. నోవాహు ఓడను ఏం చేశాడు? నోవాహుతో ఏం చెప్పాడు దేవుడు? ఓడలోనికి జతలు జతలుగా నావలోనికి నడిపించమన్నాడు. ప్రభువా, అసలు మా కుక్కలంటేనే నాకు ఇష్టం లేదు, ఒకటి నువ్వు కొనమంటే ఒకటి తెచ్చిపెట్టుకున్నా, కానీ చాలా బాగుంది, కానీ నా టైంను కొంచెం తింటా ఉంది ఇది, అయినా పర్వాలేదు, it is good. దాంతో నేను ప్రైజెస్ చేపిస్తా ఉన్నాను, చేతులు ఎత్తి ఆరాధన చేస్తున్నాను, సెర్లకు తాపించేటప్పుడు ఏమండి ప్రార్థన చేపిస్తా ఉన్నాను, దానికి బాగా ట్రైనింగ్ ఇస్తా ఉన్నాను, కలిసి మేము ఆరాధన చేస్తున్నాం, మేము బాగానే ఉంది ప్రభా. ఇంకొకటి ఇంకొకటి వద్దు ప్రభా, లేదు తెప్పించు, లేదు తెప్పించు. ఇది నాలుగు రోజులు జరిగింది సంఘర్షణ లోపల. నాలుగు రోజులు జరిగిన తర్వాత చెప్పాను దేవునికి, ఓకే ప్రభువా తెప్పిస్తాను ప్రభువా అని ఫోన్ చేశాను. వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే నాకు ఫీమేల్ డాగ్ కావాలి పోమేరు అంటే, సార్ రెడీగా ఉంది సార్, మీకు శనివారం పంపిస్తాను సార్ అన్నాడు. నిన్న అదే వచ్చిందన్నమాట. హల్లెలూయా. అంటే నా నా వైపు చూసి అద్దంలో చూసుకొని నేను నేనేనా అనిపిస్తుంది. అంటే దేవుడు అంటే ఒక మనిషిని ఎలా ఇలా ఇలా మార్చగలడా అనిపిస్తుంది నాకు. అంటే చాలా విషయాలు మనము మార్పులను చూస్తాం, కానీ మన ఇచ్చల విషయంలో కూడా, మనం ఇష్టపడే దానిలో కూడా దేవుడు ఇటువంటి కార్యాలు చేస్తాడా? బైబిల్లో రాయబడింది కదా, మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలుగు చేయుటకు మీలో ఆయనే కార్యం చేయవాడని. It's totally different.
అసలు వాటిని చూస్తూ వాటిని చూస్తూ ఉంటే నేను వాటిని చూస్తూ నేను దేవుని స్తుతిస్తున్నా. ఎంత బ్యూటిఫుల్గా చేసావా వీళ్ళు, ఎంత బ్యూటిఫుల్గా చేసావు, ఎంత బ్యూటిఫుల్గా చేసావు, ఎంత బ్యూటిఫుల్గా చేసావు. ఎట్లా ఉందంటే ఇంట్లో ఇద్దరు పిల్లల్ని సాకుతున్నట్లుంది నాకు. వాటికి స్పెషల్ ఫుడ్, వాటికి స్నానము. నాకు అయిష్టంగా అనిపించడంలే, కష్టంగా అనిపించడంలా, ఇష్టంగా అనిపిస్తూ ఉంది. కాఫీ ఎట్లా చేసుకుంటారా నాయనా వీళ్ళు అనుకునేవాడిని. ఇష్టంగా వంటలు. ఏమండి, పోయి అనంతపురం సర్వీస్, పొద్దున్న సర్వీస్ ఇక్కడ, మధ్యాహ్నం పెద్దగా ఏం తినను నేను, సాయంత్రం సర్వీస్ కొరకు నేను సిద్ధపడతాను, ఈవినింగ్ సర్వీస్కి వెళ్తాను, అక్కడ చేస్తాను. కొన్నిసార్లు నేనే డ్రైవింగ్, అన్నీ డ్రైవింగు, కీబోర్డు, ప్రేయర్ అన్నీ అన్నీ మనమే. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అన్నీ చేసి వచ్చి ఇంటికి వచ్చేసి ఏమండి దోశలు వేస్తాను. అప్పుడు నాకు కష్టం అనిపించడంలా, ఇబ్బంది అనిపించడంలా, నాకు సనుగుడు రావడంలా. ఏంది ప్రభువా ఇంత బతుకు బతికి నేను దోశలు వేసుకోవాలనా? డాక్టర్ను నేను, కంటి డాక్టర్ను, లక్షలు సంపాదిస్తాను, నేను చేసుకోవాలా ఇంటి పని? ఇష్టంగా చేసుకుంటున్నా నేను, ఆడుకుంటూ పాడుకుంటూ స్తుతించుకుంటూ. దోశల్లో రకరకాల దోశలు, ఒక దోశ ఒక రకం, ఒకటి ప్లెయిన్ దోశ, ఒకటి ఆనియన్ దోశ, ఒకటి మసాలా దోశ, ఒకటి పప్పుల పొడి వేసే దోశ, ఒకటి నెయ్యి దోశ. ఒక మనిషిని దేవుడు ఇట్లా మారుస్తాడు అనిపించింది నాకు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు మళ్ళీ మా బ్రదర్స్ని మీరు మళ్ళీ ఇబ్బంది పెట్టారు, సార్ను చూసి నేర్చుకో అని. మీరు అట్లా ఏం ఇబ్బంది పెట్టద్దని. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క రకమైన కృపని ఇస్తాడు. ఇంత మునుపు ఒకవేళ నాకు చెప్పిండే టీ చేయమంటే మీరు ఏమండి తలక్రిందులు చేసి తపస్సు చేసినా కూడా నేను టీ చేసేవాడిని కాదు. ఇప్పుడు చెప్పండి, ఎంతమందికైనా నేను టీ పెడతాను, కాఫీ పెడతాను. Hallelujah. God is a powerful God. He can change our mind set. మన మైండ్ సెట్ని ఆయన మారుస్తాడు, మన యొక్క ఇచ్చలను ఆయన మారుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతాకాలమును రాత్రి పగలును ఉండక మానవని తన హృదయంలో అనుకొనెను. స్తుతి సువాసన గురించి మనం మాట్లాడుతున్నాం. స్తుతి సువాసన యొక్క ప్రాముఖ్యతను గురించి మనం మాట్లాడుతున్నాం. Hallelujah, thank you Lord Jesus. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం, యూదా గోత్రానికి ఇవ్వబడినటువంటి వాగ్దానం గురించి మనం విస్తారంగా అధ్యయనం చేస్తున్నాం. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు. ఎనిమిది తొమ్మిది పది వచనం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి. సింహము వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనను, అతన్ని లేపువాడెవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులై ఉందురు. Hallelujah. These are the special blessings that God has intended for the praising people. స్తుతించే వారి కొరకే దేవుడు నియమించినటువంటి ప్రత్యేకమైనటువంటి దీవెనలు. ఘనత, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. హల్లెలూయా. సో నీకు ఘనతను దేవుడు ఇస్తాడు స్తుతిస్తుండగా. రెండవది, నీ శత్రువుల మీద నీ చెయ్యి ఉంటుంది, నీ చెయ్యి పై చెయ్యిగా ఉంటుంది. శత్రువు అంటే నీకు వ్యతిరేకంగా పనిచేయువాడు, లేకపోతే నీకు వ్యతిరేకంగా పనిచేయునది. అది ఏదైనా కావచ్చు, మనుషులైనా కావచ్చు, దయ్యాలైనా కావచ్చు, రోగాలైనా కావచ్చు, పరిస్థితులైనా కావచ్చు. నీకు వ్యతిరేకంగా, నీకు ఆపోజిట్గా, నీకు వ్యతిరేకంగా, నీకు ఆపోజిట్గా ఏ ఏ శక్తి అయినా కావచ్చు. దానిని మనం శత్రువుల లిస్ట్ కిందకి తీసుకొని వస్తాం. నీవు స్తుతిస్తే శత్రువు మెడను ఇట్లా పట్టుకుంటావు నీవు. హల్లెలూయా. శత్రువు గొంతు మీద నీవు కాలును పెడతావు. దేవుడు శత్రువును ఎక్కడికి తీసుకొని రావాలో అక్కడికి తీసుకొని వస్తాడు. నీ కాలు కింద దుష్టుడు ధూళి వలె మారిపోబోతున్నాడు. హల్లెలూయా. నింగిలో నుంచి మెరుపు ఏ రీతిగా కిందికి వస్తుందో అలా అంత పైనుంచి ఒకవేళ సమస్యలు బాగా హెచ్చించుకుంటున్నాయేమో నీ జీవితంలో, మనుషులు లేక సమస్యలు నీ జీవితంలో హెచ్చించుకుంటున్నాయేమో. ఎలా హెచ్చించుకుంటాయి తెలుసా? మామూలుగా ఒక పదం ఉంది, ఏంటో తెలుసా ఏంటో తెలుసా? అంబాసిడర్ అంటే రాయబారి, బ్రాండ్ అంబాసిడర్. కొంతమంది సెలబ్రిటీస్ ఉంటారు. సెలబ్రిటీస్ అంటే ఇప్పుడు బాగా క్రికెట్లో క్రికెట్లో వాళ్ళు, సినిమా యాక్టర్స్, స్పోర్ట్స్ మెన్, వీరంతా కూడా ఏం చేస్తారు తెలుసా? వారు వాడరు, ఏం లేదు, కానీ వారు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారనమాట. అంటే మేము వాడుతున్నాం, మీరు కూడా వాడండి.
అదేదో ఒకటి ఉన్నాయి, మేము అప్పుడు అప్పుడెప్పుడో చూస్తూ ఉంటాము. ఎవరు వచ్చి అడుగుతారు, మీరు ఏ కాలేజీ అని అడుగుతారు ఒక ఆమెను వచ్చి. అప్పుడు ఆమె యొక్క కుమ కుమార్తె, అసలు ఆమె కూతురు కూడా కాదు, సొంత కూతురు కూడా కాదు, పరిగెత్తుకుంటూ వచ్చి మమ్మీ అని పరిగెత్తుకుంటూ వస్తుంది అనమాట. మమ్మీనా, నేను మీరు కాలేజీ అనుకున్నామంటే ఇది సంతూర్ సోప్ మహిమ బుజ్జి అంటుంది అనమాట. ఆమె వాడదు సంతూర్ సోపు, ఆ కూతురు ఆమె కూతురు కాదు, కానీ ఆమె ఏం చేస్తుందో తెలుసా, సంతూరు సబ్బు గురించి మాట్లాడుతుంది అనమాట. చాలామంది కాఫీ పొడికి అడ్వర్టైజ్మెంట్ చేసే వాళ్ళు వాళ్ళు కాఫీ తాగరు, కానీ అంబాసిడర్ అంబాసిడర్ లాగా పనిచేస్తూ ఉంటారు. వారు వాటి గురించి మాట్లాడుతుంటారు అనమాట. మనలో చాలామంది సమస్యలకు బ్రాండ్ అంబాసిడర్ లాగా పనిచేస్తున్నారట. అంటే సమస్యల గురించి నువ్వు ఏమంటే ప్రకటిస్తున్నావు ప్రకటిస్తున్నావు చెప్పుకుంటున్నావు చెప్పుకుంటున్నావు, బా ఈ సమస్య ఎట్లుంది, ఈ సమస్య ఎట్లుంది, ఆ సమస్య, ఈ సమస్య, ఈ రోగము, ఆ రోగము, ఇక్కడ డబ్బులు కట్టాలి, అక్కడ డబ్బులు కట్టాలి, అక్కడ పొంది, ఇక్కడ పొంది, వీటిని గురించి మనం ప్రకటిస్తూ ఉన్నాం అన్నమాట. వాటి స్థానానికి వాటిని తీసుకొని రావాలి. నీవు స్తుతిస్తే ఏమవుతుందంటే వాటిని దేవుడు నీ కాళ్ళ క్రిందికి దేవుడు తీసుకుని వస్తాడు. నీ శత్రువుల పైన పైన నువ్వు పైవాడుగా ఉంటావు. నీవు ఊరికే నేను తలను, నేను పైవాడిని అంటే కావు. ఎవరవుతారు తెలుసా? స్తుతించేవారు అవుతారు, స్తుతించేవారు అవుతారు. ఒకవేళ తోకగా ఉన్నావా ఇప్పుడు, అంటే తక్కువ స్థానంలో, తక్కువ స్థాయిలో ఉన్నావా, తక్కువ స్థితిలో ఉన్నావా, స్తుతించు. స్తుతిస్తే తోకలు తలలుగా మార్చబడతాయి, క్రింది వారు పైవారుగా మార్చబడతారు, ఓడిపోయిన వారు విజయ వీరులు అవుతారు, బలహీనులు బలవంతులు అవుతారు, రోగులు ఆరోగ్యవంతులు అవుతారు, దుఃఖముతో సొక్కినటువంటి వారు ఏమండి నాట్యము చేస్తారు వారు. Hallelujah. There is so much power in praise. స్తుతిలో స్తుతిలో ఎంతో శక్తి ఉంది, దేవుడు దాచి ఉంచాడు. నిన్ను దేవుడు ఘనపరుస్తాడు. ప్రజలందరూ నీ రక్త సంబంధికులు ఎవరెవరు నిన్ను తిట్టారో వారే నిన్ను పొగిడేటట్లు చేస్తాడు దేవుడు. నీవు దేవునిని నీవు దేవుణ్ణి పొగిడినప్పుడు నీవు దేవునిని పొగిడినప్పుడు ప్రజలు నిన్ను పొగిడేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నీ శత్రువుల పైన విజయాన్ని నీవు పొందుకుంటావు. ఎవరు వెళ్తున్నారు యాక్చువల్గా ఏంటి? ఎవరు వెళ్ళాలి? ఎవరు వెళ్ళాలి? మనం వెళ్ళాలి. దేవుడు మనం ఎందుకు సృష్టించాడు? ఏలేదానికి సృష్టించాడు కదా, ఏలేదానికి సృష్టించాడు. అయితే మనిషి ఏలబడుతున్నాడు, ఏలబడుతున్నాడు అంటే నీకు నచ్చని పరిస్థితి ఏదైనా సరే అది ఏలుతుందన్నమాట. నీకు నచ్చని పరిస్థితి నీ జీవితంలో క్రీస్తు అనుగ్రహించు సమాధానము తప్ప ఏది కూడా నిన్ను డామినేట్ చేయకూడదు. నీ జీవితంలో దేని కూడా పై చేయి రాకూడదు, పై చేయి ఇవ్వబడకూడదు, ఉండకూడదు. నీవు ఏలాలి, నీవు ఏలాలి. నీ చేయి నీ శత్రుల మీద ఉండును అంటే నీవు ఏలుతావు అని అర్థం.
పదవచనం చూడండి. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందరు. సో ఈ మాట చూడండి, యూదా యొద్ద నుండి దండము తొలగదు. ఏంటి, what is the meaning of this words? ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటంటే, దండము అంటే ఏంటో తెలుసా? పరిపాలన చేసేదానికి ఒక సూచన అన్నమాట. రాజదండం అంటాం కదా. ఈరోజు పాట పాడాము, వృద్ధి చేశావు పరిశుద్ధ జనముగా. హల్లెలూయా. తొమ్మిది వేల మందిని దేవుడు ఇవ్వబోతున్నందుకు దేవునికి హల్లెలూయా చెప్పి ఆయన నామాన్ని మహిమపరుద్దాం. త్వరలో తొమ్మిది వేలకు మనం చేరబోతున్నాం, త్వరలో పదివేలకు చేరబోతున్నాం, ఇంకా పదివేల నుంచి అతి వేగంగా ఇరవై వేలకు చేరబోతున్నాం, ఇరవై వేల నుంచి ముప్పై వేలకు చేరబోతున్నాం. హల్లెలూయా. ఒకసారి మీటింగ్ పెడితే ముప్పై వేల మంది రాబోతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వృద్ధి చేసావు పరిశుద్ధ జనముగా, నీ పరిశుద్ధ స్వాస్థ్యమును రద్దు చేశావు ప్రతివాది తలం నీ రాజదండముతో. శాసిస్తుంది రాజదండం అనేది. ఇక్కడంట యూదా యొద్ద నుండి దండము తొలగదు అంటే నీవు స్తుతిస్తే నీ కొరకు దేవుడిచ్చిన స్వాస్థ్యం ఏమిటంటే నీవు ఎప్పుడు కూడా ఏలుతూనే ఉంటావు, నీకు ఆ పోస్టు పోదు. తర్జన భర్జన పడుతున్నారు కదా నాలుగో తేదీ కొరకు. మేం గెలుస్తాం, మేం గెలుస్తాం, మేం గెలుస్తాం, మేం గెలుస్తాం, ఇద్దరు మాట్లాడతారు, జరిగేదేమో ఒకటే. కొంతమంది ఇప్పుడు ప్రార్థనలు చేస్తూ ఉంటారు, కొంతమంది అయిపోయింది, దాదాపుగా అయిపోయింది కదా. ఏమన్నా టై వస్తే అప్పుడు ఎవరో కింగ్ మేకర్లు అప్పుడు ఏమన్నా అవసరం అవుతుందేమో, దాదాపుగా అయిపోయినట్లే. కానీ ఈసారి మాత్రం చాలా స్ట్రేంజ్ అండి. ఈసారి ఎలక్షన్స్ చాలా స్ట్రేంజ్. మేం గెలుస్తాం, మేం గెలుస్తాం, మేం గెలుస్తాం, మేం గెలుస్తాం, మేం గెలుస్తాం. నాకు తెలిసి నాలుగు తర్వాత ట్రోలింగ్లు ఉంటాయండి. అబ్బాబ్బాబ్బా నరాలు తెగిపోతాయి. అంటే ఇంత ప్రగల్భాలు పలుకుతున్నారు కదా, మేము గెలుస్తాం, మాకు అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయని. గెలిచేది ఎవరో ఒకరే. వీళ్ళను చీల్చుకొని కాల్చుకొని ఫ్రై చేసి ముక్కలు ముక్కలు చేసి అన్ని రకాల తండూరి చికెను, చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నీ చేసి పడేస్తారు ట్రోలింగ్లో. ప్రతి ఒక్కరికి ఏలాలంటే ఇష్టం, ప్రతి ఒక్కరికి ఆ కుర్చీ ఇష్టం. ఆ కుర్చీ కొరకు ఓ అమ్మా ఎన్ని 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 రకాల ప్రయత్నాలైనా చేస్తారు. అయితే ఇక్కడ స్తుతించే వారికి దేవుడు ఒక స్థానం ఇచ్చాడు, ఒక స్థాయి ఇచ్చాడు. ఏంటో తెలుసా? ఏలే స్థాయి, ఏలే స్థాయి. స్తుతించే వారికి దేవుడు ఆ ఏలే స్థాయిని ఏమంటున్నాడు తెలుసా? ఆ దండాన్ని నేను తీసివేయను, ఆ ఉద్యోగాన్ని తీసివేయను. అంటే నీవు ఎప్పుడు కూడా ఏలుతూనే ఉంటావు. రెండు వేల ఇరవై నాలుగులో ఏళ్తాం, రెండు వేల ఇరవై ఐదులో ఏళ్తాం, రెండు వేల ఇరవై ఆరులో ఏళ్తాం, రెండు వేల ముప్పైలో ఏళ్తాం, రెండు వేల నలభై వరకు ఏళ్తూనే ఉంటావు. నువ్వు చనిపోయేంత వరకు ఏలుతూనే ఉంటావు. నీ నుంచి దండము తొలగదు. ఎవరి నుంచి దండం తొలగదంటే యూదా నుంచి. ఎప్పుడైతే స్తుతించడం ఆపేస్తావో ఏలడం ఆగిపోతుంది.
స్తుతి ఆగిపోతే ఏలడం ఆగిపోతుంది. ఏలాలనుకుంటే స్తుతించు, ఏలబడాలనుకుంటే ఏం చేయొద్దు, గమ్ముగుండు చాలు. ఆటోమేటిక్గా నువ్వు ఏలబడతావు. ఆటోమేటిక్గా you will be dominated by the negative circumstances, you will be dominated by human enemies, you will be dominated by demonic enemies, you will be dominated by sickness. ప్రతి చిన్నది కూడా నిన్ను లోపరుచుకుంటుంది, వశపరుచుకుంటుంది. నువ్వు బయటికి రాలేవు, నువ్వు అణిచివేయబడతావు. ఎవరి నుంచి రాజదండం తొలగదంటే యూదా నుంచి రాజదండము తొలగదు. స్తుతించేవారు ఎప్పుడు కూడా ఏలుతూనే ఉంటారు. Are you satisfied with your life? నీ జీవితంలో నువ్వు ఏలుతున్నావా? ఒక రాజులాగా ఫీల్ అవుతున్నావా? బయటికి ఎట్లా కనిపించిన ఒంటరిగా ఉన్నప్పుడు నిజంగా నువ్వు రాజులాగా ఏలుతున్నటువంటి అనుభవం ఉందా? I'm ruling and reigning. నన్ను ఎవరు ఆపలేరు, నన్ను ఎవరు డామినేట్ చేయలేరు, నన్ను ఎవరు బంధించలేరు, నాకెవరు అడ్డుగా నిలబడలేరు. అంత ధైర్యంతో, అంత సంతోషంతో లోపల బయట నీవు ఉన్నావా? ఇప్పుడు బయటికి ఏమంటున్నారు, మాకు నూట యాభై వస్తాయంటే మాకు నూట యాభై వస్తాయంట. ఎవరు అంటున్నారట, నేను సింహాన్ని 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 అంటుంటే ఒకరేమో నేను సింహాన్ని నేను పులిని అని అంటుంటే అడవిలో ఉన్నటువంటి సింహము పులి ఉన్నాయంట. వీళ్ళు సింహం అంటున్నారు, వీళ్ళు పులులు అంటున్నారు, మనం ఎవరు ఇంతకు అన్నారంట. వీళ్ళు సింహాలు సింహాలు పులులు అంటున్నారు, ఇంతకు మనం మనం ఎవరు అంటున్నాడంట. నూట యాభై నూట యాభై అని వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, కానీ లోపల ఏముంటుంది తెలుసా? పియో పియో అంటుంటుంది. ఒకవేళ ఏమవుతుందో ఏమో ఏమవుతుందేమో అది వాళ్ళ మాటలోనే తెలుస్తుంది, వాళ్ళ మాటలోనే తెలుస్తుంది. బయటికి కాదు, బయటికి మేకపోత గాంభీర్యం అంటే అది కాదు, బయట లోపల నేను చెప్తున్నది. బయట లోపల ఏలుతూ ఉండాలి, ఏలుతూ ఉండాలి బయట లోపల. హల్లెలూయా. నేను ప్రతిరోజు ఉదయం ఏంజలిక్ మినిస్ట్రీని విడుదల చేస్తాను. దేవదూతల పరిచయం, దేవదూతలకు చెప్తాను పని. దేవదూతలారా పోయి మీరు వెళ్ళి ఆపరేషన్ జరగాలి, పేషెంట్ పిలుచుకొని రండి అని చెప్తాను నేను. ఆపరేషన్ జరగాలి, పేషెంట్ పిలుచుకొని రండి అని ప్రతిరోజు చెప్తాను. మామూలుగా మంగళవారం శుక్రవారం ఆపరేషన్లు మొదలుపెట్టినప్పటి నుంచి మేము రోటరీ క్లబ్లో అలవాటు అయిపోయింది. అక్కడ ట్యూస్డే ఫ్రైడే చేసేవాళ్ళం, అదే ఇక్కడ అలవాటు చేసేసాను, అదే అలవాటు అయిపోయింది. మంగళవారం శుక్రవారం చేస్తాం మామూలుగా. మొన్న బుధవారం వచ్చే పేషెంట్లు ఒకరు వచ్చేసి, సార్ మాకు ఆపరేషన్ చేస్తారు, తొందరగా చేస్తారు, మాకు తొందరగా కావాలి సార్ అన్నారు. సర్లే ఇంకా ఒక్కరి కొరకు వాళ్ళు అదే పని అడుగుతుంటే సర్లే చేస్తాంలే, గురువారం చేస్తాంలే అని చెప్పారు. ఇద్దరు వచ్చారు, సార్ మాకు చేయండి సార్ రేపు అని వచ్చారు.
సీజన్ ప్రకారం ఏంటి, మంగళవారం చేస్తాం, శుక్రవారం చేస్తాం. గురువారం మూడు ఆపరేషన్లు చేశాను గురువారం. నాకు తెలుస్తుంది ఇది దేవదూతలు పట్టుకొని వస్తున్నారనమాట. దేవదూతలు పేషెంట్లను పట్టుకొని వస్తారు, ఆపరేషన్ అవసరమైన వాళ్ళని పట్టుకొని వస్తారు, డబ్బులు పట్టుకొని వస్తారు. ఎవరెవరో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి, పాస్టర్ గారు దశంభాగాలు పంపించాలనుకుంటున్నాం, ఏ నెంబర్కి పంపించాలండి చెప్పండి, మేము దీవించబడ్డాం. హల్లెలూయా. దయ్యంగాడికి ఒక ఒక ద్వారాన్ని మూయడమే తెలుసు, దయ్యంగాడికి ఒక ద్వారాన్ని మూయడమే తెలుసు, దేవునికి లక్ష ద్వారాలు తెరవడం తెలుసు దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా. సర్ప్రైజింగ్, అది అన్నీ సర్ప్రైజ్లే. ఫోన్ చేస్తారు, పాస్టర్ గారు మీకు అమౌంట్ పంపించాం ఒకసారి చెక్ చేసుకోండి అంటారు. ఎక్కడెక్కడ. హల్లెలూయా. ప్రతి మాసం కూడా, ప్రతి మాసం మనం ఎన్ని పరిచర్యలకు లోనికి మనం విత్తుతామో తెలుసా? ఎన్ని పరిచర్యలోనికి మనం విత్తుతామో తెలుసా? ఏ రోజు కూడా ఆటంకం రాలేదు. ఏ రోజు కూడా, ఏ రోజు కూడా ఆటంకం లేదు. సాధారణ దాడి చేసిన తర్వాత మన ఇన్కమ్, చర్చి పరంగా మన ఇన్కమ్ ఎనభై శాతం పడిపోయింది. ఎనభై శాతం పడిపోయింది. సాధారణ దాడి చేసిన ఎనభై శాతం మన ఇన్కమ్, చర్చ్ ఇన్కమ్ పడిపోయింది. కానీ పనులలో ఏది ఆగలేదు, బయటికి పంపించే కానుకలలో ఏవి ఆగలేదు, ఏవి కట్ చేయలేదు, ఏ జీతాలు కట్ చేయలేదు, ఈ నెల ఇవ్వాల్సిన జీతం వచ్చే నెల ఇస్తామనలేదు. యెహోవా ఈరే, యెహోవా ఈరే సహాయం చేశాడు. హల్లెలూయా. నేను నమ్మింది ఒకటే, దేవుడు నాకు చెప్పింది ఒకటే, నీ దేవుడనే యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేమీ కాదన్నాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్ప, Lord I'm not a beggar, నేను భిక్షగానే కాదు, నేను అడుక్కోను, నేను you will provide me, you are my provider, you are my provider, you are my provider. పిల్లలు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు సమస్యలు వచ్చినా కూడా వాటిని పరీక్షలుగా తీసుకొని వాటిని జయించండి. జయించినప్పుడే మీరు ఎదుగుతారు. సమస్యలను జయించినప్పుడే మీరు ఎదుగుతారు. సమస్యలను మీరు జయించకుంటే మీరు ఎదుగరు, ఉబ్బుతారు. బలము వాపు రెండు ఉన్నాయి కదా. బలము ఊరికి తింటూ ఉంటే ఏమవుతుంది చెప్పండి? లావు అవుతారు. కొంచెం ఎక్సర్సైజ్ ఉండాలి కదా, కొంచెం ఎక్సర్సైజ్ ఉంటేనే ఆ రెండు కూడా కలిసి వస్తాయి. హల్లెలూయా.